స్టార్ట్ చేసుకోవచ్చు. అందరికీ నమస్కారం. నేను Doctor DS Anand, president of the gurudwara plus chairman of AP Sikh Corporation. మనకి చాలా ఈవేళ స్వాభిమాన్ ఫీల్ అవుతాను. మన కేకే రాజు గారు నార్త్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తుంది. Beyond fact, this boy, this gentleman, for last 5 years కాదు, 10 ఇయర్స్ అయిపోయింది, day and night without any taking money from anybody, doing proper seva for the everybody. స్కూల్కి అడ్మిషన్ కావాలి, జీవీఎంసీలో ప్రాపర్టీ ట్యాక్స్ ప్రాబ్లం ఉంటే, any kind of problem, drains, roads, ఎవరు వెళ్తే, నేను కాదు, ఎవరు వెళ్తే వాళ్ళు కంపల్సరీ ఆఫీస్లో ఉంటే కంపల్సరీ సాల్వ్ చేస్తుంది ప్రాబ్లమ్స్. సో I think విశాఖపట్నంలో we are lucky to have KK Raju as our candidate for North, and I request all the people to 100% support him for the coming elections. God bless and God give him big life. Thank you very much.
ఈరోజు గురుద్వారాలో AP Sikh corporation chairman Anand Singh ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గురునానక్కి అందరూ కూడా ప్రేయర్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి, ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు కూడా వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇక్కడికి విచ్చేసిన సిక్స్ కానీ, అదేవిధంగా సింధు కమ్యూనిటీకి సంబంధించిన తిలక్ గారు కానీ, ఇతరుల అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఏదైతే ఒక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేయాలనుకున్నారు, వీళ్ళందరూ కూడా బయట నుంచి మైగ్రేట్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా దగ్గరికి ఓన్ చేసుకుని వాళ్ళ వ్యాపారాలు కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు, 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళని ఓన్ చేసుకుని లైక్ ఏ ఫ్యామిలీ మెంబర్స్గా వాళ్ళకి సంబంధించిన ఏ ఇష్యూస్ ఉన్నా సరే మేము టేక్ కేర్ చేస్తామని అందరూ కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మరి వీళ్ళు రేపొద్దుట వ్యాపారాలు కూడా అందరికీ కూడా మైగ్రేట్ అయిన వచ్చిన అందరూ కూడా వ్యాపార రీచ్ ఇక్కడ రావడం జరిగింది. వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అవుతుంది. సౌత్ ఇండియాలో ఒక ముంబైలో, నార్త్ ఇండియాలో ముంబైలో ఉందో, సౌత్ ఇండియాలో ఒక ముంబైలో వైజాగ్ డెవలప్ కాబోతోంది. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సమర్థించండి. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అయ్యే విధంగా మీ అందరి సహాయ సహకారాలు ఉంటే దానివల్ల అందరి బిజినెస్లు కూడా గ్రో అవుతాయని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరులు విఎంఆర్డీఏ చైర్మన్ చంద్రమౌళి గారు కూడా ధన్యవాదాలు.
సంక్షేమం ఎట్లా వస్తుంది అంటే వీళ్ళు అంటే సంక్షేమం ఎట్లా ఉన్నది సార్? అంటే సామాజిక వర్గానికి పథకాలు?
100% కూడా మనకి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఏ స్టేట్లోనూ కూడా మిగతా స్టేట్లో సిక్ కార్పొరేషన్ లేదు. సో ఇక్కడ సిక్ కార్పొరేషను, జైన్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారంటేనే నార్త్ ఇండియన్స్కి సంబంధించి ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రొటెస్ట్ వాళ్ళకి చేస్తున్నారనేది మనందరం అర్థం చేసుకోవాలి.
ఫస్ట్ ఫామ్ అయింది.
సిక్ కార్పొరేషను, జైన్ కార్పొరేషను ఇవన్నీ నార్త్ ఇండియన్కి సంబంధించి సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ విధంగా కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి డైరెక్టర్స్, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పెట్టి వాళ్ళందరికీ కూడా ఒక భద్రత కల్పించడం జరుగుతుంది.